శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
పడతాయి ఆ పూలు, వాడి మీద పడ్డాయి ఆ పూలు. భావనయందు పడతాయి. భావనామాత్ర సంతుష్టాయై నమః. మీరు భావన చేసి చేస్తే అది అమ్మవారి యొక్క అనుగ్రహానికి దారితీస్తుంది. ఈ అనుగ్రహం జ్ఞానంగా మారుతుంది. ఈ జ్ఞానము వలన కైవల్యమునకు వెడతాడు. కాబట్టి ఇప్పుడు శంకరుడు గంగను దాల్చుట అంటే కేవలముగా అలా ఏదో కుండలో నీళ్ళెట్టు కూర్చున్నట్టు కూర్చుంటాడని మీరు అనుకుంటున్నారా? అది జ్ఞానగంగగా మారినది. ఆ జ్ఞానగంగ ఎందే మీరు తడిసిపోవలసి ఉంటుంది. కాబట్టి ఒక లీల ఉంటుంది, దానికి బాహ్య ప్రయోజనం ఉంటుంది. మీరు ఆంతర ప్రయోజనము కూడా తెలుసుకోవడం మీ ధ్యానమును పరిపుష్టం చేస్తుంది. ఉన్నతి ఎక్కడ కలుగుతుందంటే ఆ ధ్యానములోనే కలుగుతుందండి. ఆ ధ్యానమునందు ఏకీకృతమైపోతాయి. మూడుగా మొదలెట్టినవి ఒకటైపోతాయి. నేను కూర్చున్నాను పూజకి, నేను శివుణ్ణి పూజ చేస్తున్నాను, శివుడు పూజ చేయబడుచున్నాడు, నేను ధ్యానము చేయువాడను, ధ్యానము చేయబడువాడు శివుడు, ధ్యానము అని మూడుతో మొదలుపెట్టారు. మీరు అపారమైన ఆనందంలో అన్నీ మరిచిపోయినప్పుడు మీరు ఏది చూస్తున్నారో దాంట్లో మీ మనస్సు లయమైపోయింది. మీరు పైకి శరీరం ఉంది, కానీ మీరు చూస్తున్నటువంటి మూర్తిలోకి ప్రవేశించేశారు. ఇప్పుడు ఏమైపోయింది? ఒక్కటే ఉంది. ఏ వస్తువుని చూస్తున్నారో ఆ వస్తువే ఉన్నది. నిన్నటి రోజున శంకరుడు గంగని పట్టడంలో ఒక గొప్ప కారుణ్యం, ఒక గొప్ప దయ. ఎందుకని? భగీరథుడు అడగకుండానే పడతానన్నాడు. బ్రహ్మగారు అడిగాకిచ్చారు. శివుడు అడగకుండా పడతానన్నాడు. కాబట్టి కారుణ్యం అక్కడే మొదలైపోయింది. ఇప్పుడు చూడండి, ఇవాళ మనం వేరొక లీలని ప్రారంభం చేస్తున్నాం. అందులో అసలు శివుడి దయ గురించి మీరు వింటే ముక్కున వేలేసుకోవాలి, అంత చిత్రంగా ఉంటుంది. ఎప్పుడు జరిగింది? పాండవులు అరణ్యవాసం చేస్తున్నారు. దేనికి అరణ్యవాసం చేశారు? ధర్మమూర్తులు కనుక, ధర్మమును ఆలంబనముగా స్వీకరించిన వారు కనుక వారు అరణ్యవాసం చేస్తున్నారు. మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఎప్పుడు కథని కథగా వినడం వల్ల మీకు ప్రయోజనము చాలా తక్కువ. కథని మీరు విచారణ చేస్తుండాలి. ఒక పద్యం చదివితే కాసేపు కళ్ళు మూసుకొని ఆలోచించాలి, పద్యం ఇలా ఎందుకు వచ్చింది అని ఆలోచించాలి. పాండవులు ఎక్కడున్నారండి? అరణ్యవాసం చేస్తున్నారు. పాండవులలో ధర్మరాజాదులకు తెలియదా కృష్ణుడు భగవానుడని? ఖచ్చితంగా తెలుసు. కుంతీదేవి ఎన్నో మాటలు చెప్పింది ఈ విషయాన్ని. కృష్ణుడు వచ్చాడు. వచ్చినప్పుడు ఏమనాలండి వాళ్ళు? ఎందుకు నువ్వు మాకు ఇలా వస్తూ ఉండడం మా దగ్గర అన్నం తిని వెళ్ళడానికే? ఏమయ్యా నువ్వు తలుచుకుంటే మాకు మళ్ళీ రాజ్యం ఇవ్వలేవా? మాకు ఈ అరణ్యవాసం ఏమిటి, ఏమిటి కష్టాలు అని అడగాలి కృష్ణుడిని. వాళ్ళు దెప్పి పొడవలేదు ఎప్పుడు.
మీరు భగవంతుడి పాదములను బాగా పట్టుకోవలసింది ఎప్పుడో తెలుసా అండి? కష్టంలో ఉన్నప్పుడే ఎక్కువ పట్టుకోవాలి. నింద చెయ్యకూడదు ఈశ్వరుణ్ణి. ఉద్ధరించే మార్గం చెప్పమని ఈశ్వరుణ్ణే అడగాలి. మీరు ఏ వస్తువు మీకు నమ్మకం ఉందని ఏమిటి గుర్తు? ఈయన దగ్గరికి వెడితే పని అవుతుంది అని మీకు నమ్మకం ఉంది అని గుర్తేమిటి? మీరు ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతారు కదండి. మీకు భగవంతుడి మీద కూడా విశ్వాసం ఉంది ఏమిటి గుర్తు? భగవంతుడిని అడగాలి చేసి పెట్టమని. కానీ ఒక్కటి, మీరు ఎలా ఉండాలి అడిగేటప్పుడు మీకు చేయడానికి మీరు ధర్మమునందు నిలబడ్డానికి సిద్ధపడాలి కదా. అరణ్యవాసమునందున్న పాండవుల యందు ఈ స్థితి ఉన్నది కాబట్టి ఇప్పుడు ధర్మరాజు కృష్ణ భగవానుడితో ఒక మాట అంటున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు అరణ్యానికి వచ్చాడు. తన భక్తుల కోసమని భగవంతుడు ఎక్కడికైనా వెళ్ళిపోతుంటాడు. ఇప్పుడు సాకారుడై అక్కడికి వచ్చాడు. ఆయన అన్నాడు ధర్మరాజు, మరియును రాజసూయమున మారుతి తోడను క్రీడితోడను పరిభవముందినట్టి జనపాలురు మత్సరముంది యుద్ధతిన్ కురుపతి చేరి మీరిమము కూల్చదలంచుచునున్నవారు దుర్భరమగు వీరినందర దురంబున నోర్వగ పద్మలోచన అన్నాడు. అయ్యా మహానుభావానికి తెలియనటువంటి విషయం లేదు. రాజసూయాగం చేశాం మేము ఇత పూర్వం. ఆ రాజసూయాగం చేసినప్పుడు మారుతి అంటే ఇక్కడ హనుమకారు, వాయుపుత్రుడు భీమసేనుడు. భీమసేనుడు అర్జునుడు కలిసి తమ బాహుబలంతో ఎందరో రాజుల్ని రాజాధిరాజుల్ని ఓడించి అంతమంది ఓడిపోయి ఎదురు తిరిగేవాడు లేడన్న స్థితి వస్తే తప్ప రాజసూయాగం చేయరు. కాబట్టి మేము రాజసూయాగం చేశాము అంటే అందరూ రాజుల్ని ఓడించేశాం, మా చేత ఓడింపబడని రాజు లేడు. ఇప్పుడు మేము అరణ్యవాసానికి వచ్చాం అంటే ఏమైంది? ఓడలు బళ్ళయ్యాయి. ఇప్పుడు ఇది ఎవరి వలన జరిగి ఉండాలి? విధి వలనే జరిగి ఉండాలి. భగవంతుని యొక్క ఆశ్చర్యకరమైన చేష్టితమే. కాబట్టి నువ్వు కారణం అంటున్నాడా ధర్మరాజు? అంటలేదు. ఇప్పుడు మేము అరణ్యంలో ఉన్నాం. ఇత పూర్వం మా చేత ఓడింపబడిన వారు అందరూ ఏకమయ్యారు. ఏకమై ఏమిటి వాళ్ళకి మా మీద పగ? ఇత పూర్వం మేము రాజసూయాగం చేశాం, సింహాసనాల మీద ఉన్నాం. ఇప్పుడు మేము రాజ్యభ్రష్టులం, అరణ్యంలో ఉన్నాం. అందరూ చేతులు కలిపి మా మీద ప్రధానమైన పగ పెంచుకున్నవాడెవరో, నిరంతరం మమ్మల్ని మట్టు పెట్టడమే లక్ష్యంగా బ్రతికేవాడెవరో అటువంటి దుర్యోధనుడితో చేతులు కలిపారు. కాబట్టి మాకు శత్రువులు అనంతములు. అడుగు తీసి అడుగేస్తే మాకు శత్రువే. ఎప్పుడు ఎలా మమ్మల్ని చంపుదామా అని చూస్తున్న వాళ్లే ఉన్నారు. ఈశ్వర, మేము ఈ సంకటం నుంచి ఎలా బయటపడతాం? మాకు ధైర్యం ఎలా కలుగుతుంది? రేపొద్దున్న అజ్ఞాతవాసం పూర్తయి బయటికి వస్తే మేము వీళ్లతో యుద్ధం చెయ్యాలి కదా. ధర్మరాజు ఎంత దూరదృష్టితో అడుగుతున్నాడో చూడండి. అజ్ఞాతవాసం పూర్తయి ఆ నేనే ధర్మరాజుని అని చెప్పే లోపలే కనిపెట్టే వాళ్ళు కోట్ల మంది తిరుగుతున్నారు. వీళ్ళు మమ్మల్ని తెగటార్చే ప్రయత్నంలో ఉంటారు మేమెవరో తెలిస్తే. అసలు ఇంకా మేము యుద్ధానికి బలం సమీకరించుకోవడానికి అవకాశం ఉండదు. నలుగురిని పోగేసుకుని మాకు మేమెవరమో ఎక్కడున్నామో ఎవ్వరికీ తెలియదు. ఎందుకని అజ్ఞాతవాసానికి వెళ్ళిపోవాలి, ఎక్కడో ఉంటాం. అజ్ఞాతవాసంలోంచి ఎంత కష్టం వచ్చిందండి నిజంగా పాండవులకి. మేము ఇలా బయటికి వచ్చి ఊపిరి పీల్చుకుని అమ్మయ్యా అజ్ఞాతవాసం అయిపోయింది అనేటప్పటికీ ఓం అని గణపతి పూజ ఎక్కడ? యుద్ధభూమిలోనే. అదే జరిగింది కదండి మరి ఉత్తర గోగ్రహణంలో. శత్రువులు వెన్నంటి వచ్చి నిలబడిపోతారంతే. అప్పటికి మాకెవరు దిక్కు, ఎవరు మా వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు? మేము ఐదుగురమే. వాళ్ళు మమ్మల్ని తెగటార్చరా, అన్ని వేపుల నుంచి వచ్చి మమ్మల్ని చంపరా, మాకు ఇప్పుడు ఉన్న శక్తి మాకు చాలని అహంకరించట్లా. ధర్మరాజు గారు పట్టుకునేటటువంటి ఆయుధాల గురించి మీరు వింటే ఆశ్చర్యపోతారు. ప్రతి దాని మీద బంగారు వృషభాలు చెక్కుంటాయి. ఇంట్లో ఉండే వస్తువులు కూడా అలా ఉండాలండి. మీరు ఇంట్లో ఉండే ఏ వస్తువుని ముట్టుకున్నా అది మిమ్మల్ని ధర్మ ప్రచోదనం చేసేదై ఉండాలి. మీ మనస్సు వ్యగ్రతతో ఉందనుకోండి, మీరు ఇలా వెళ్ళి కబ్బోర్డ్ తీస్తే కేవలం మీ ప్యాంట్లు చొక్కాలు హ్యాంగర్కు ఉండకూడదు. మీ ప్యాంట్లు చొక్కాలతో పాటు ఆ వెనకాతల ఒక రాజరాజేశ్వరి అమ్మవారి ఫోటో ఉందనుకోండి, మీ మనస్సు ఏదో ఉద్ధతితో బయలుదేరుతూ ప్యాంటు షర్టు తీసుకుంటోందనుకోండి, అమ్మవారు ఎదురుగుండా కనపడగానే ఎంతమందికి నువ్వేం ఉపన్యాసాలు చెప్పావు, ఇవాళ ఎంత కోపంతో బయలుదేరుతున్నావు, అలా వెళ్ళొచ్చా నువ్వు అంతే సంయమనంలో కెడతారు. ఎటు తిరిగినా మీకు చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి మూర్తులు కనపడుతున్నాయి అనుకోండి, ఆయన్ని చూడగానే అసలు ఆయన యొక్క ఆ చిరునవ్వు చూడగానే మీ మనస్సు శాంతంగా ఉంటుంది. అవతల వాళ్ళ అజ్ఞానాన్ని మీరు మన్నించగలుగుతారు. ఈ స్థితి రావడానికి వస్తువులు కూడా అలా ఉండాలి. అందుకే ధర్మరాజు గారి వాడేటటువంటి ఆయుధాలన్నింటి మీద బంగారు వృషభములను చెక్కించుకున్నాడు ఆయన. ఎందుకో తెలుసా అండి? బంగారు వృషభములు, వృషభము పరమశివుడు అధిరోహిస్తాడు. వృషభము ధర్మమునకు సంకేతము. నేను ఆయుధం పట్టినా ధర్మానికే పట్టాలి, నేను బాణం వదిలితే ధర్మానికే వదలాలి, నేను ఇలా పట్టుకుంటే వృషభాలు కనపడుతూ ఉండాలి. కాబట్టి నిష్కారణ బాణ ప్రయోగం జరగకూడదు. అందుకని దాని మీద కూడా వృషభాలే. మీకు ఏది వచ్చినా మీకు ఈ ధర్మం నేర్పిందండి లోకంలో. మన పౌరాణిక వాంగ్మయం లాంటి వాంగ్మయం ఎక్కడుందండి ప్రపంచంలో? మీరు విచారణ చేసి చదవండి. అసలు నేను ఇటువంటి ధర్మంలో పుట్టినందుకు ఈశ్వర కృతజ్ఞుడను, ఎన్ని జన్మలెత్తినా నన్ను ఈ ధర్మంలో పుట్టించని అడుగుతారు మీరు. కాబట్టి ఇప్పుడు ఆయన ఎంత గొప్పగా అడిగాడో చూడండి. ఆయనకి గాండీవం ఉంది. ఎవరికి? అర్జునుడికి. దాని నిండా పద్మాలు ఉంటాయి, బంగారు పద్మాలు. బంగారు పద్మాలు ఎందుకో తెలుసా అండి? పద్మంలోంచి లక్ష్మీదేవి ఆవిర్భావం. లక్ష్మి అంటే జయం, అది పట్టుకున్నానంటే జయమే, తెగటార్చేయాలి. ఆ ఉత్సాహానికి ఆయన అలా పట్టుకుంటాడు.
వాళ్ళ ఆయుధాల గురించి ప్రత్యేకం పాండవులు ఆయుధములు అని మీరు ఒక ఉపన్యాసం విన్నారనుకోండి తెల్లబోతారు, అలా ఉంటాయి. సరే, ఇప్పుడు మనకు అది అంత అల్లరి ఎందుకు కానండి. ఇన్ని ఉన్నా మిడిసి పడలేదు ధర్మరాజు గారు. కృష్ణుణ్ణి చూసి అంటున్నాడు, మాకు రక్షణ దేని వలన ప్రసరిస్తుందో, ఇన్ని కోట్ల శత్రువుల్ని మేము ఎలా ఎదుర్కోగలమో మార్గం చెప్పవయ్యా అన్నాడు. ఇది పెద్దలు కనపడినప్పుడు మీరు అడగవలసిన మాట. ఇప్పుడు చూడండి కృష్ణుడు ఎంత అందంగా మాట్లాడుతున్నాడు. ఎక్కడున్నాయండి శివకేశవ వేదాలు? కృష్ణుడు అంటున్నాడు, అనినా వనజాక్షుడారసి అనియను ధర్మజునితోడా అనఘ చరిత్ర మునివరుడు ఉపమన్యుని శాసనమునచే శివుని కొలిచి శక్తులు కొంటిన్. నాకు ఉపమన్యు మహర్షి ఉపదేశం చేశారు, నేను పరమశివుణ్ణి ఆరాధన చేసి ఎన్నో శక్తులు పొందాను. కృష్ణ భగవానుడు చెప్తున్నాడు అర్జునుడు ఆ ధర్మరాజు గారితోటి అని. అభవుడు సంశ్రితార్తిహరుడు అద్భుత శౌర్య ధురంధరుండు అద్భుత శౌర్య ధురంధరున్ అసద్విభవహరుండు మీరికను విశ్వవిమోహన ధీరుడైన అవ్విభుని భజించి చేకొనుడు వెగ్గల మొప్ప సమస్త సంపదల్ రభసములేని మార్గమిది రాజలలామా తలంచి చూడుమా. ఎందుకయ్యా బెంగ పెట్టుకుంటావు? మహానుభావుడు దీనదయాళువు, ఎవరి పేరు శివుడో, ఎవరు మంగళములన్నిటికీ కూడా ఆలవాలమో, ఎవడి అనుగ్రహము మంగళములనిస్తుందో, ఏ ఒక్కడు ఇలా చెయ్యెత్తి అంటే నీకు శుభం జరుగుతుందో, ఏ ఒక్కడు నిన్ను చూసి నవ్వినంత మాత్రం చేత సమస్త లోకములు నీకు ఎదురు నిలబడినా నువ్వు బెంగ పెట్టుకోనవసరం లేదో. వాళ్ళు ప్రాజ్ఞుడి పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలుసా అండి? శత్రుబలాన్ని అంటే క్షాత్రమునందు శత్రువు ఎంతటి వాడండి అనకూడదు, ఎంతండి వాడెంతండి అనడు క్షత్రియుడు. చిన్న శత్రువైనా సరే బాగా వాడి బలాన్ని ఎక్కువ చూడాలి. మీకు అందుకే లోకంలో సింహావలోకనము అన్న మాట వచ్చింది. సింహం మృగరాజు, అది కానీ గర్జించింది అనుకోండి మిగిలిన జంతువులు పారిపోతాయి. అలాంటి సింహం అరణ్యంలో నడిచి వెళ్ళేటప్పుడు దాని వెంట్రుకల్లోంచి వాసన ఎంత దూరం వస్తుందో అంత దూరం జంతువులు ఉండవు. అలాంటి సింహం ఒక 50 అడుగులు నడిచి ఆగి వెనక్కి తిరిగి ఒకసారి చుట్టూ చూస్తుంది. ఎందుకు చూడడం అంటే నేను ఇంత మృగరాజుని కదా, నా దగ్గరికి ఎవరొస్తారని ధిక్కార ధోరణితో ఉండదు, వెనక్కి తిరిగి చూస్తూనే ఉంటుంది. నీవు 4 సభలలో పూజనీయుడు అనిపించుకుంటే ఇంకా నా అంతటి వాడెక్కడున్నాడని నువ్వు భగవదారాధనం మానేసి, ధ్యానం మానేసి, ఓ 4 మంచి పుస్తకాలు చదవడం మానేసి నువ్వు ఉంటే నువ్వు సింహావలోకనము చేసిన వాడవు కాదు, నక్కవైపోతావు. కాబట్టి ఏం చెయ్యాలి అంటే సింహాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. పెట్టుకుని ఎప్పుడు శంకరాచార్యులు వారు అందుకే చెప్తారు, అంతటి మహానుభావుడు, పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం అనాలి. అమ్మా నీ కాళ్ళు కడిగిన నీళ్ళు ఎప్పుడు తాగుతానోనమ్మా, ఎప్పుడు తాగుతానోనమ్మా అంటూనే ఉండాలి ఎప్పుడును. ఇది వెనక్కి తిరిగి చూడాలి. అందుకని ధర్మరాజు గారు ప్రాజ్ఞుడు, మాకిన్నున్నాయంటలేదు, శత్రుబలాన్ని ఎక్కువ చేసి చెప్తున్నాడు. నిజంగా శత్రుబలం అంత గొప్పదా? పాండవుల ముందు నిలబడగలిగిన బలమేనా? మీరు తక్కువని అనుకోక్కర్లేదండి. కురుబలం గురించి నిజంగా మీరు చూస్తే అసలు ఒక్కొక్కడు ఎటువంటి వాడో తెలుసా అండి? యుద్ధం అక్కర్లేదు, మీరు ఏమి యుద్ధం చేయక్కర్లేదండి వాళ్ళతో. మీరు యుద్ధం ఏమీ చేయకుండా అలా పక్క నుంచి వెళ్ళిపోయారనుకోండి, ఒక్క శాపం ఇచ్చేస్తాడు. అటువంటి వాళ్ళు ఉన్నారు అందులో. ఎటువంటి వాళ్ళు? నాకు ప్రాణప్రదమైనటువంటి పద్యాలు అవన్నీ. ఎప్పుడైనా విరాట పర్వం మళ్ళీ అయ్యప్ప స్వామి గుళ్ళో చెప్తే ఆ పద్యాలు విందురు కానీ తిక్కనగారి పద్యాలు. అందులో ఆయన అంటాడు, యుద్ధం చేయడానికి వెళ్ళాడు అర్జునుడు. వెళ్ళి నిలబడితే ఎదురుగుండా కురుసైన్యం అంతా నిలబడింది. ఉత్తర కుమారుడికి చూపించి ఒక్కొక్కళ్ళని పరిచయం చేస్తున్నాడు. పరిచయం చేసేటప్పుడు మీరు చూడండి, కడుపులో అగ్నిహోత్రం ఉంది అర్జునుడికి. అయినా మాట తోలడం, ఎవ్వరినీ తక్కువ చేసి మాట్లాడ్డు. ఎదురుగుండా ఉన్నది రిపు సైన్యం, శత్రు సైన్యం. ఎంత అందంగా మాట్లాడతాడో చూడండి. మాట అలా ఉండాలండి నిజంగా. క్షాత్రధర్మం అంటే అది. కాంచనమయ వేదికా కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలశజుండు. ఈ పద్యం మీరు ఆంధ్రదేశంలో చాలా ప్రచారంలోకి వచ్చింది. మహానుభావుడు ఎవరు చదవాలో వారు చదివారు. నిజంగా దృశ్యకావ్యాల కింద వచ్చాయి కొన్ని కొన్ని. సింహలాంగూల భూషిత నభోభాగకేతు ప్రేంఖణము వాడు ద్రోణసుతుడు. కనక గోవృష సాంద్ర కాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు. లలిత కంబు ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు. మణిత మయోరగ రుచిజాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి. మహోగ్ర శిఖర ఘన తాళ తరువగు సిడమువాడు సురనదీసూనుడేర్పడ చూచికొనుము అన్నాడు. అప్పటి వరకు ఆయన బృహన్నల అర్జునుడిగా గాండీవం పట్టుకుని రథంలో వెళ్ళాడు. ఎదురుగుండా నిలబడింది సైన్యం. ఎటువంటి సైన్యమో చెప్తున్నాడు. కాంచనమయ వేదికా కనత్కేతనోజ్వల విభ్రమమువాడు కలశజుండు. ఇదండి లోపల భక్తి అంటే. మొట్టమొదట ఇంతమందిని చూడగానే ఎటు తిరిగి నమస్కారం చేశాడో తెలుసా అండి? తన గురువు ద్రోణాచార్యుల వారికి నమస్కారం చేశాడు. ఆ గురుభక్తి లేకపోతే జీవితంలో పైకి రాడు. ఏది చేసినా ఆ గురువుగారి అనుగ్రహం అనగలగాలి. ఆ సంస్కార బలం లోపల ఏర్పడిపోవాలంతే. అందుకని మొట్టమొదట చెప్తున్నాడు, ఎవరో తెలుసైనా? కాంచనమయ వేదికా కనత్కేతనోజ్వల విభ్రమము వాడు.
బంగారు అరుగు సింహాసనంగా ఆయన యొక్క జెండాగా ఉంటాడట ద్రోణాచార్యులు వారు. అసలు నిజంగా వాళ్ళకి అటువంటి ఆలోచనలు వచ్చినందుకు చూడాలి. ఎందుకని ఆ రోజుల్లోనండి అసలు భరతఖండం మొత్తం మీద ద్రోణాచార్యుల వారి దగ్గర చదువుకుని వాళ్ళు లేడు, అటువంటి గురువు. కాబట్టి అరుగుల మీద ఎప్పుడూ శిష్యులే. అది బంగారు అరుగు కాబట్టి బంగారు అరుగు తన జెండా గుర్తుగా ఉన్నవాడు. సింహలాంగూల భూషిత నభోభాగకేతు ప్రెంఖణము వాడు ద్రోణసుతుడు. ఆకాశంలో ఒక సింహం తోకుందనుకోండి, మీరు వెళ్ళి సింహం తోకట్టుకుంటారండి ఎవడైనా? సింహం తోక ఆకాశంలో ఉన్నట్టుగా ఉంటుంది అశ్వత్థామ యొక్క పతాకం. అంటే ఒక్కొక్కడు ఎటువంటి వాడిని చెప్తాడో చూడండి. నా దగ్గరకు వస్తే సింహం తోక పట్టుకున్నట్టే, ఏమైపోతావో చూసుకో. కనక గోవృష సాంద్రకాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు. తెల్లటి ఆవులు తెల్లటి ఎద్దులు ఒక చోట నించో పెడితే వాటిలోంచి వస్తున్న కాంతిల ఆవు ఎద్దు పతాక గుర్తుగా ఉన్నవాడు కృపాచార్యుడు. లలిత కంబు ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు. కర్ణుడి యొక్క పతాకం మీద తెల్లటి శంఖం యొక్క గుర్తుంటుంది. శంఖం విజయానికి పిలుపు. కర్ణుడు తెల్లటి శంఖాన్ని ఎంచుకున్నాడు. మణితమయోరగరుచి జాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి. ఎవడి మనోభిప్రాయం వాడి పతాకంలో ఉంటుంది. నిజంగా ఏమి భారతం అంటే ఎటువంటి